దేవాలయంకు వెళ్ళినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉండాలి? శుభ్రత విషయంలో మరియు ప్రశాంతత విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే గట్టిగా అరవటం, నవ్వటం మరియు ప్రాపంచిక విషయాల గురించి ఎక్కువగా మాట్లాడడం చేయరాదు. గుడి పరిసర ప్రాంతాలన్నీ పరిశుభ్రంగా ఉంచాలి. కొబ్బరి పెంకులు, అరటి తొక్కలు గుడిలో నియమించిన నిబంధనల ప్రకారం తొట్టిల్లోనే వెయ్యాలి. తోసుకుంటూ లేదా ముందు వారిని దాటుకుంటూ దైవ దర్శనం చేసుకోరాదు. దేవుణ్ణి కనులారా చూసి ఆ తర్వాత కనులు మూసుకుని ప్రార్థన చేయాలి. గుడిలో నిల్చుని తీర్థం పుచ్చుకోవాలి. ఇంట్లో కూర్చుని తీర్థం పుచ్చుకోవాలి. దీపారాధన శివునికి ఎడమవైపు, విష్ణువుకు కుడివైపు చేయాలి. అమ్మవారిని నూనె దీపమైతే ఎడమ పక్కగా, ఆవునేతి దీపమైతే కుడివైపు వెలిగించాలి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.